శివ సురభి కోసం షికా ఫ్యామిలీకొచ్చి షికా బ్రాండ్ని వాళ్ళనే తీసుకోమని చెప్తాడు. అందుకు రేణుక అరుస్తున్నప్పటికీ శివ సురభితో బ్రాండ్ని వదిలేయమని చెప్పి వెళ్తాడు. ఆర్య మీద లూయిస్లని డానీ పిలిపిస్తాడు. అజంతా హోటల్ పార్కింగ్ ఏరియాలో లింకన్ కార్ వెనక సీట్లో సీరియస్ ఎక్స్ప్రెషన్తో డిగ్నిఫైడ్గా కూర్చొని ఉన్నాడు డానీ. కాసేపటికి ఒక బ్లాక్ కార్ హోటల్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చింది. ఆ కార్లో నుంచి ఆర్య మీద లూయిస్ కార్ దిగి డానీ కార్ విండో వైపు వచ్చి నవ్వుతున్న ఫేస్తో వంగి వంగి డానీ వైపు చూశారు. <laughs> మీరు చెప్పినట్లే ఇక్కడికొచ్చాం సార్. మీరు ఈరోజు నన్ను ఎందుకు పిలిచారని నేను చాలా ఆశ్చర్యంగా ఉన్నాను అని రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు ఆర్య మీద. మీరేమైనా చెప్పాలనుకున్నట్లయితే మేం ఖచ్చితంగా వింటాం అని నవ్వుతూ అన్నాడు లూయిస్. విండో ఓపెన్ చేసే ఉండటంతో డానీ వాళ్ళ వైపు కూల్గా చూస్తూ, ఈరోజు మీ ఇద్దరిని ఒక పెద్ద మనిషిని కలవడం కోసం ఇక్కడికి రమ్మన్నాను. మీరు ఆయనతో డిన్నర్లో మాట్లాడండి. చాలా కేర్ఫుల్గా మాట్లాడాలి. నేను చెప్పింది మీకు అర్థమవుతోందనుకుంటా అని అన్నాడు. <laughs> అర్థమైంది సార్, అర్థమైంది. ఇది మీరు మాకిచ్చిన గ్రేట్ ఆపర్చునిటీ. మిమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చెయ్యం అని అన్నాడు ఆర్య. ఓకే, మీరిద్దరూ నన్ను ఫాలో అవ్వండి. మీకు ముందే చెప్తున్నాను, ఆ వ్యక్తి నా సపోర్టర్. ఈరోజు మిమ్మల్ని ఇన్వైట్ చేశానంటే అతని దయ కోసం మీరు ఖచ్చితంగా వెయిట్ చేయాలి. అతను చెప్పినట్లు వినాలి. అతను సాటిస్ఫై అవ్వకపోతే మీరిక హైదరాబాద్ సిటీలో ఉండాల్సిన అవసరం లేదు. మీకసలు ఫ్యూచరే ఉండదు అని బెదిరించాడు డానీ. శివ సడన్గా కాల్ చేసి ఆర్యాని లూయిస్ని ఇక్కడికి రమ్మని ఎందుకు ఆర్డర్ వేశాడో అర్థం కావట్లేదు. కానీ శివ ఏం చెప్పినా అతన్ని సాటిస్ఫై చేయడం నా పని. వాళ్ళని దేనికి పిలిచాడో అతనిష్టం. అందుకే ముందే వీళ్ళిద్దరూ ప్రెసిడెంట్ శివని కించపరచకుండా బాధ పెట్టకుండా ఉండాలని ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నాను అని అనుకున్నాడు డానీ. ఓకే సార్, మీరు వర్రీ అవ్వకండి. ఖచ్చితంగా మేము బిగ్ మ్యాన్ని సాటిస్ఫై చేస్తాం అని నవ్వుతున్న ముఖంతో అన్నాడు ఆర్య. కాని తాము కలవబోయేది ఎవరో డానీని అడిగే ధైర్యం మాత్రం అతనికి లేదు. ఇంకా ఇప్పటికే వర్రీ అవుతున్నట్లుగా ఉన్నాడు. ఇంకా ఈ విషయం గురించి అడిగితే డానీకి కోపమొస్తుందేమోనని సైలెంట్గా ఉన్నారు ఇద్దరు. డానీ లిఫ్ట్ వైపు నడిచాడు. లూయిస్, ఆర్య డానీని ఫాలో అయ్యారు. లిఫ్టులో ఇరవై ఎనిమిదవ అంతస్తుకు వెళ్లి అక్కడ బుక్ చేసిన క్యాబిన్ లోపలికి వెళ్లారు ముగ్గురు. లోపలికి వెళ్ళగానే ఎదురుగా పెద్ద సింహాసనంపై శివని చూడగానే అయోమయంగా చూస్తూ, మిస్టర్ డానీ, మనం కరెక్ట్ ప్లేస్కొచ్చామా అని అడిగాడు ఆర్య. అవును, మనం రావాల్సిన ప్లేస్ ఇదే అని అన్నాడు డానీ.
కానీ ఇక్కడ ఇతనెందుకున్నాడు అని శివ వైపు చూస్తూ అన్న ఆర్య, హలో మిస్టర్, ఇది మేము ఆల్రెడీ రిజర్వ్ చేసుకున్న ప్లేస్. ఇక్కడికి నువ్వెందుకొచ్చావు? ఆ సీట్లో కూర్చోడానికి నీకు క్వాలిఫికేషన్ ఏంటి అని కోపంగా అన్నాడు. అతనిలాంటి ప్లేస్లో శివని కలుస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలాంటి కింద స్థాయి వ్యక్తులు ఇంత పెద్ద హోటల్కొచ్చి తాము రిజర్వ్ చేసుకున్న ఏరియాలో టీ తాగడం అనేది తమ స్థాయిని తగ్గించుకోవటమేనని ఫీల్ అయ్యాడు ఆర్య. శివ ఎప్పట్లానే కూల్గా టీ సిప్ చేస్తూ, డానీ, నువ్వు వాళ్ళకంతా క్లియర్గా చెప్పలేదా అని అడిగాడు. మిస్టర్ డానీ, ఇతను నీకు తెలుసా అని ఆశ్చర్యంగా శివ వైపు చూశాడు ఆర్య. శివలాంటి ఒక ట్రాష్ అల్లుడు ఇంత పెద్ద హోటల్లో ఉంటాడని ఆర్య మీద ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. శివ, నువ్వు నిజంగా అమాయకుడివి. నీకు మిస్టర్ డానీతో పరిచయం ఉన్నా, అతను నిన్నిక్కడికి రమ్మని చెప్పినా అది నీకు గ్రేట్ బ్లెస్సింగ్. అయినంత మాత్రాన నువ్వది సీరియస్గా తీసుకొని ఇక్కడికొస్తావా? అయినా మిస్టర్ డానీ వస్తున్నప్పుడు నువ్వు కనీసం లేచి నిల్చోవాలని, హలో చెప్పాలని తెలియదా? ఆయన ఇక్కడే ఉన్నప్పుడు సింహాసనంపై కూర్చోడానికి నీకెంత ధైర్యం అని శివతో అన్న ఆర్య, మిస్టర్ డానీ, నాకీ శివ తెలుసు. అతను హైదరాబాద్ సిటీలో చెత్తల్లుడిగా పేరు తెచ్చుకున్నాడు. అతనితో మీకెలా పరిచయం అయిందో నాకు తెలియదు. నిజంగా వాడు ఉత్త వేస్ట్ ఫెలో. ఇతని గురించి మీకు తెలియకపోవచ్చు. ఇతనితో ఉంటే మీరు మీ గ్రేట్ ఐడెంటిటీని కోల్పోతారు అని అన్నాడు. ఆర్య శివని తిడతాడని డానీ ఎక్స్పెక్ట్ చేయలేదు. వీడికి నిజంగా చావాలనుంది అని తన టెంపర్ని లాస్ అయి ఆర్యని ఆపబోయి పీస్ఫుల్గా టీ డ్రింక్ చేస్తున్న శివ ప్రశాంతతకి డిస్టర్బ్ అవ్వకూడదని ఆగాడు Danny. What is this mister Danny? ఇంత కింద స్థాయి వ్యక్తికి మీరు లెసన్ చెప్పలేకపోతున్నారా? వెయిట్, నేను వాడికి బెస్ట్ లెసన్ చెప్తాను అని శివ వైపు అసహ్యంగా చూస్తూ, are you fool? Mister Danny వచ్చాడు. వెంటనే నువ్వు నీ సీట్లోంచి లేచి మాకు టీ వాటర్ అందించు. నీకిక్కడ కూర్చునే అర్హత లేదు అని శివ వైపు కోపంగా చూస్తూ అన్న ఆర్య, అసలు ఈ డానీ నాకు బిగ్ మ్యాన్ని ఇంట్రడ్యూస్ చేస్తానన్నాడు. హ, ఇలాంటి టైంలో డిన్నర్ పార్టీలో ఈ చెత్త శివ ఉండడమేంటో, టేబుల్కి హోస్ట్గా నటించడమేంటి, ఇది నిజంగా చాలా దరిద్రం అని అనుకున్నాడు. శివ డానీ వైపు చూశాడు. డానీ తనలో తాను భయంతో వణికిపోతున్నాడు. కళ్ళ నిండా కోపంతో ఆర్య వైపు చూశాడు.
అయినా మిస్టర్ డానీ నన్నొక బిగ్ మ్యాన్ని కలవడానికి తీసుకొస్తున్నా అని చెప్పారు. మనం ప్రజెంట్ సిచ్యువేషన్ని క్లియర్ చేయాలి. బిగ్ మ్యాన్ వచ్చేసరికి ఇక్కడంతా పీస్ఫుల్గా ఉండాలి అని కేర్ఫుల్గా అన్నాడు ఆర్య. అవును సార్, మీరు చెప్తే ఈ చెత్తని బయటకు గెంటేయొచ్చు అని అన్నాడు లూయిస్. డానీ ఎక్స్ప్రెషన్స్ చాలా టిపికల్గా మారాయి. ఈ స్టూపిడ్కి కళ్ళు దొబ్బినట్లున్నాయి. వీళ్ళకి రియల్ ఇమ్మోర్టల్ గురించి తెలియదు. రియల్ బోధిసత్వాన్ని ఎదురుగా పెట్టుకుని పూజించటం రాదు అని అనుకున్న డానీ డీప్ వాయిస్తో, నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తానన్న బిగ్ మ్యాన్ ఇక్కడే ఉన్నాడు. ఇప్పటికే ఆయన తన చైర్లో కూర్చున్నాడు. మీరిద్దరు కూడా కూర్చోండి అని అన్నాడు. మిస్టర్ డానీ, మీరు చెప్పిన బిగ్ మ్యాన్ ఇతనా అని ఆశ్చర్యంగా చూశాడు ఆర్య. ఒక్కసారిగా అతని హార్ట్ బీట్ స్పీడ్ అందుకుంది. లూయిస్ కూడా షాక్ అయ్యాడు. తడబడుతూ, మిస్టర్ డానీ, మీరింతకుముందు చెప్పిన బిగ్ మ్యాన్ ఇతనేనా అని అడిగిన అతను శివ వైపు చూసి మళ్ళీ డానీ వైపు చూస్తూ, మిస్టర్ డానీ, మీరు మమ్మల్ని తమాషా చేయట్లేదు కదా అని చెప్పి, what's this situation mister Danny, శివని మాకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాడా అని అనుకున్నాడు. లూయిస్ ఆర్యల గుండెలు గొంతులోకి వచ్చినంత భయం వేసింది. డానీ స్వయంగా చెప్పకపోతే ఇద్దర్నీ చంపే వరకు నమ్మకపోయేవాళ్ళు. అసలైనా మిస్టర్ డానీ లాంటి ఇంటర్నేషనల్ కన్సోర్షియాకి ఈ శివ ఎలా సపోర్టర్ అయ్యాడు అని అనుకున్న ఇద్దరూ ఒక్క క్షణం కంగారుపడి కన్ఫ్యూజ్ అయి సిచ్యువేషన్ని నమ్మలేకపోయారు. ఇంతలో డానీ శివ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని కోల్డ్ వాయిస్తో, you two idiots, మీరు కూర్చుంటారా లేదంటే చస్తారా అని అన్నాడు. లేదు లేదు, మేం కూర్చుంటాం అని భయపడుతూ అన్నాడు ఆర్య. అతని బాడీ షివరింగ్ అవుతుంది. ఇన్ఫాక్ట్ ఆ టైంలో అతను బఫూన్లా కనిపిస్తున్నాడు. ఇక లూయిస్ ఫేస్ ఎక్స్ప్రెషన్ చెత్తగా మారిపోయింది. అతను తన భయాన్ని దాచటానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఇద్దరికీ భయంతో గొంతు పెగలటం లేదు. It's terrible Shiva, oh secret god. అది వాళ్ళు నమ్మలేకపోయిన పచ్చి నిజం. ఇప్పుడే శివని ఎలా పడితే అలా మాట్లాడారు. వాళ్ళు బిగ్ మ్యాన్ని తిట్టడం వలన ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని భయపడుతున్నారు. Sorry mister Shiva, I'm so sorry. ఇంతకుముందు జరిగింది కేవలం మిస్అండర్స్టాండింగ్ మాత్రమే. మీరు బిగ్ మ్యాన్ అని మాకు తెలియదు. మిమ్మల్ని బ్లేమ్ చేయాలనుకున్నందుకు మమ్మల్ని చంపినా పాపం లేదు అని నవ్వుతున్న ఫేస్తో తన రెండు చెంపలపై గట్టిగా కొట్టుకున్నాడు ఆర్య. లూయిస్ కూడా అదే పని చేశాడు. ఆర్య చెప్పినట్లే చెప్పి తను చెంపలపై కొట్టుకున్నాడు. ఇక ఇక్కడ శివ యొక్క పవర్ వాళ్లకు తెలియదు. కాని శివని గాడ్లా భావిస్తున్న డానీ పవర్ గురించి తెలుసు. అతను తలుచుకుంటే తమ జీవితాలను తలక్రిందులు చేయగలడు. తన వైఫ్ని విస్కీ డ్రింక్ చేయమని ఫోర్స్ చేసినందుకు శివ తమకి ఎలాంటి భయంకరమైన ఎండిస్తాడో వాళ్ళకి అంతుపట్టట్లేదు. డానీ కూడా డిస్టర్బ్ అయ్యి కంగారు పడుతున్నాడు. అందుకే కనీసం మాట సహాయం కూడా చేయలేదు. ఇన్ఫాక్ట్ వీళ్ళిద్దరూ శివని ఇన్సల్ట్ చేస్తారని డానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. శివ ఎప్పట్లానే నార్మల్గా చూస్తూ వాళ్ళిద్దరి అపాలజీ పట్టించుకోకుండా అక్కడే టేబుల్పై పెట్టి ఉన్న రెండు పెద్ద గిన్నెలు చూపిస్తూ, వాటిని వైన్తో కంప్లీట్గా ఫిల్ చేయండి అని అన్నాడు. కంప్లీట్గానా అని టేబుల్పై ఉన్న పెద్ద గిన్నెల వైపు చూసిన ఆర్య ఫేస్లో సడన్గా చిరునవ్వు ఆగిపోయింది. అక్కడ కనిపిస్తున్న గిన్నెలలో జిన్ ఆఫ్ బైజుయు పడుతుంది. చూడటానికి అది చాలా పెద్దగా కనిపిస్తుంది. ఈరోజు షికా మ్యాన్షన్లో శివ తమని తాగినంత తాగమని చెప్పటం వారికి గుర్తొచ్చింది. అది గుర్తుకు రాగానే షికా బ్రదర్స్పై విపరీతమైన కోపం వచ్చింది. ఆ వెంటనే, ఓకే మిస్టర్ శివ, నేను మీరు చెప్పినట్లు చేయటానికి రెడీగా ఉన్నాను అని చిరునవ్వుతో అన్న ఆర్య టేబుల్ పక్కనే ఉన్న బైజియు బాటిల్ తీసుకొని అక్కడే ఉన్న గిన్నెలో నింపాడు. Yes, selling always gives wine అని చిరునవ్వుతో మరొక గిన్నెలో విస్కీ పోశాడు లూయిస్. ఇద్దరూ మొత్తానికి గిన్నెలైతే నింపారు. కాని విస్కీ నిండిన గిన్నెలను చూస్తుంటే వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్ మారిపోయింది. శివ ఒక నార్మల్ పర్సన్లా ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా కూర్చున్నాడు. ఆర్య రెస్పెక్ట్ఫుల్గా విస్కీ ఉన్న గిన్నెని తీసుకొని, మిస్టర్ శివ, ఈరోజు నేను తప్పు చేశాను. మీరు నా తప్పును మన్నించాలని కోరుకుంటూ ఈ గిన్నెని ఫినిష్ చేస్తాను అని అన్నాడు. లూయిస్ కూడా అదే ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఇద్దరూ తలపైకెత్తి ఆ గిన్నెలోని విస్కీని తాగటం మొదలుపెట్టారు. కాని ఎంత తాగినా అందులోని విస్కీ అయిపోవట్లేదు. ఇద్దరూ సగం వరకు కూడా తాగలేకపోయారు. అప్పటికే వాళ్ళ కళ్ళు గందరగోళంగా మారాయి. కడుపులో తట్టుకోలేనంత మంటగా, వికారంగా ఉండి ఏ క్షణంలో అయినా వాంతులవ్వడానికి సిద్ధంగా ఉంది. కాని శివ ముందు వాంతులు చేసుకునే ధైర్యం కూడా వాళ్లకు లేదు.
శివ సార్, ఇప్పటికైనా మమ్మల్ని వదిలేస్తారా అని వేడుకున్నాడు ఆర్య. అతని ఫేస్ చాలా దయనీయంగా మారిపోయింది. విస్కీ వల్ల అతని కడుపులో కాలిపోతున్న ఫీలింగ్ వచ్చి చాలా బాధపడుతున్నాడు. మిస్టర్ శివ, నేను తప్పు చేశాను. మీరు నాకు ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వడానికి రెడీగా ఉంటే షికా బ్రదర్స్ ఇద్దరిని చంపేస్తాను. వాళ్ళిద్దరూ నాకు ఇలాంటి వేస్ట్ ఐడియాస్ ఇచ్చారు, ప్లీజ్ అని ప్రాధేయపడుతూ అన్నాడు లూయిస్. శివ ఏం మాట్లాడకపోయేసరికి ఇద్దరూ మిగిలిన విస్కీ కూడా అతి కష్టం మీద గొంతులో పోసుకున్నారు. వాళ్ళ గిన్నెలు ఖాళీ అయిపోయాయి. శివ ఏం అనౌన్స్ చేయకుండా ఎప్పట్లా తన సీట్ వెనకకి ఆనుకొని లంబో వైపు చూశాడు. లంబో శివ చూపు అర్థం చేసుకుని ఒక బైజీయు విస్కీ బాటిల్ తీసి దాని క్యాప్ని ఓపెన్ చేసి శివ చేతికి ఇచ్చాడు. శివ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఖాళీ అయిన ఆ రెండు గిన్నెలను నింపాడు. వాటిని చూసిన ఇద్దరూ షాక్ అయ్యారు. మిస్టర్ శివ, ఇది ఇది అని తడబడుతూ నింపుతున్న శివ వైపు భయంగా చూస్తూ ఉండిపోయారు ఇద్దరు. వద్దు అనాలనుకున్న ధైర్యం సరిపోలేదు. What is this idiots? మీకు శివ సార్ విస్కీ ఆఫర్ చేస్తే వద్దనటానికి ఎంత ధైర్యం? దేవుడిచ్చిన అమృతాన్ని ఒక్క చుక్క కూడా కింద పడకుండా ఫినిష్ చేయండి, లేదంటే ఈరోజు మీ ప్రాణాలు పోతాయి అని అరిచాడు డానీ. ఇద్దరు తల ఊపారు. మిస్టర్ శివ, మేం మిమ్మల్ని మీ ఫ్యామిలీని ఇన్సల్ట్ చేసి తప్పు చేశాం. మాకు ఈ శిక్ష పడాల్సిందే అని రెస్పెక్ట్ఫుల్గా లేచి శివ నింపిన గిన్నెలోని విస్కీని తాగటం మొదలుపెట్టారు ఇద్దరు. అయితే ఈసారి పాయిజన్ డ్రింక్ చేసినట్లుగా మెల్లగా డ్రింక్ చేయలేక చేయలేక డ్రింక్ చేస్తున్నారు ఆర్యా లూయిస్లు. ఎంత తాగినా అందులోని డ్రింక్ అయిపోవట్లేదు. ఇంకా ఆ గిన్నెని నోటి వరకు తీసుకెళ్లటానికి ధైర్యం సరిపోవట్లేదు. బలవంతంగా తాగాల్సి వస్తుంది. ఒకవేళ ఫినిష్ చేయకపోతే తర్వాత పరిస్థితులు ఊహించటానికి భయం వేసింది. వాళ్ళు షికా ఈవెంట్లో శ్రవణ్ణి డ్రింక్ చేయమని ఫోర్స్ చేస్తున్నప్పుడు ఆయన బాధ ఎలా ఉందో వాళ్ళకిప్పుడు అర్థమైంది. ఐదు నిమిషాల్లో బౌల్స్ దింపి కూర్చున్నారు. వాళ్ళ నోటి నిండుగా విస్కీ కారుతుంది. కడుపులో వచ్చే నొప్పిని, మంటని వాళ్ళు భరించలేకపోతున్నారు. కానీ ఫేస్లో మాత్రం నవ్వుతున్నట్లు ఎక్స్ప్రెషన్ ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పటికైనా శివ ఆర్యా లూయిస్ని వదిలిపెడతాడా? నెక్స్ట్ ఆర్యా లూయిస్ షికా బ్రదర్స్ సంగతి చూసుకుంటారా? లేదంటే శివకి వదిలేస్తారా? శివ నెక్స్ట్ అటెంప్ట్ ఎవరి మీద, ఏ విషయంలో?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.